నమస్కారం మిత్రులారా, మన కేఎస్బి టీచింగ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాసులో మనం ఒక చాలా ముఖ్యమైన అంశం గురించి తెలుసుకుందాం. అదే భారతదేశంలో గ్రంథాలయ శాస్త్రానికి పట్టుకొమ్మ వంటి Indian Library Association గురించి. Indian Library Association ఇది భారతదేశంలో లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్కి ఒక ప్రీమియర్ వాయిస్గా గుర్తింపు పొందినటువంటి సంస్థ. దీన్నే భారతీయ గ్రంథాలయ సంఘం అని కూడా పిలుస్తుంటారు. ఈ క్లాస్లో మనం ఐఎల్ఏ యొక్క చరిత్ర, లక్ష్యాలు, అలాగే భారతదేశంలోని లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ రంగానికి ఇది అందించినటువంటి ముఖ్యమైన సహకారం ఏంటో వివరంగా తెలుసుకుందాం. నెక్స్ట్, ఐఎల్ఏ యొక్క విశిష్ట గుర్తింపు. మరి ఈ ఐఎల్ఏకి ఇంతటి ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది, దీని ఐడెంటిటీ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఐఎల్ఏ యొక్క ప్రీమియర్ స్టేటస్. అసలు ఐఎల్ఏ అనేది ఎందుకు ఇంత ప్రీమియర్ స్టేటస్ ఉందంటే, ఇది భారతదేశంలో గుర్తించబడినటువంటి ఒక అగ్రగామి జాతీయ సంస్థ. అంటే దేశవ్యాప్తంగా లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ రంగంలో ఇదే ప్రధానమైనటువంటి సంస్థ. ఇక next professional leadership. Library and information science రంగంలో ఉన్నటువంటి వృత్తి నిపుణుల్లో, అంటే ఈ ఎల్ఐసి ప్రొఫెషనల్స్లో ఇదే అతిపెద్ద వృత్తిపరమైన సంస్థ, లార్జెస్ట్ ప్రొఫెషనల్ బాడీ అనమాట. మనందరికీ తెలుసు, వృత్తిపరమైన సంస్థలు అంటే ఈ ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ ఫీల్డ్లో ఉండే వ్యక్తుల కోసం పనిచేస్తుంటాయి. ఇక నెక్స్ట్ నేషనల్ రీచ్. ఈ Indian Library Association అది కేవలం ఒక పర్టికులర్ ప్రాంతానికో లేదా ఒక రాష్ట్రానికో చెందినటువంటిది కాదు. ఇది నేషనల్ లెవెల్ సర్వీస్ అందిస్తుంది. అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ, లైబ్రరీ సైన్స్ రంగంలో ఉన్న ప్రొఫెషనల్స్ అందరికీ ఇది సేవలు అందిస్తుంది. ఈ కారణంగానే ఇది కేంద్ర ప్రభుత్వంతో కానీ, యూజీసీతో కానీ, అలాగే ఇతర కేంద్ర సంస్థలతో ఈ లైబ్రరీ సైన్స్ రంగంలో సంప్రదింపులు జరపడానికి కానీ, వాళ్ళతో మాట్లాడగలిగే శక్తిని కానీ కలిగి ఉంది. ఇక నెక్స్ట్ మనం చూసినట్లయితే దీని హిస్టరీ. అసలు ఈ ఐఎల్ఏ ఎప్పుడు స్థాపించబడింది, దాని చరిత్ర ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఐఎల్ఏ సెప్టెంబర్ పదమూడు పంతొమ్మిది వందల ముప్పై మూడున కలకత్తాలో స్థాపించబడింది. కలకత్తాలో మొదటి ఆల్ ఇండియా లైబ్రరీ కాన్ఫరెన్స్ జరుగుతున్న సమయంలో అక్కడికి అటెండ్ అయినటువంటి ప్రతినిధులు, వ్యక్తులు, గొప్ప గొప్ప వ్యక్తులు, ఈ లైబ్రరీ సంఘంలో ఉన్నటువంటి ప్రొఫెషనల్సు ఈ లైబ్రరీ సైన్స్ రంగానికి ఒక ప్రత్యేక ప్రొఫెషనల్ బాడీ ఉండాల్సిన అవసరం ఉందని భావించి ఒక సంఘాన్ని ఏర్పరచాలని, వృత్తిపరమైనటువంటి సంఘాన్ని ఏర్పరచాలని భావించారు. వారి నిర్ణయానికి అనుగుణంగానే అదే సమయంలో దానికి అనుబంధంగా ఆల్ ఇండియా లైబ్రరీ కాన్ఫరెన్స్కు అనుబంధంగా ఈ ఐఎల్ఏ పుట్టింది. ఇక నెక్స్ట్ ఈ ఐఎల్ఏ ఏర్పడడం అనేది ఆ టైం అనేది ఒక స్ట్రాటజిక్ టైంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఐఎల్ఏ స్థాపన అనేది సరిగ్గా దేశంలో లైబ్రరీ మూవ్మెంట్ పెరుగుతున్న దశలో జరిగింది. అందుకే ఇది ఇండియన్ లైబ్రేరియన్షిప్కి ఒక కీలక మలుపు లాంటిగా నిలిచిపోయింది. ఒక ఉద్యమం పెరుగుతున్నప్పుడు ఆ ఉద్యమానికి ఊపునిచ్చే, బలాన్ని ఇచ్చేటువంటి ఒక సంస్థ ఉద్భవించడం ఎంత ముఖ్యం ఆలోచించండి ఒకసారి. ఇక నెక్స్ట్ మనం విజనరీ ఫౌండింగ్ ఫిగర్స్, అంటే ఒక సంస్థ ఏర్పడడానికి దానికి మూల వ్యక్తులు ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉంటారు. కొన్ని విషయ కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులందరూ కలిసి కూడా అటువంటి సంస్థను ఏర్పరచడానికి కృషి చేస్తుండవచ్చు. అలాగే మన ఐఎల్ఏ సంస్థ ఏర్పడడానికి కూడా కొంతమంది వ్యక్తులు కారణం. అందులో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్. మన భారత లైబ్రరీ సైన్స్ పితామహుడైనటువంటి ఈ ఎస్ఆర్ రంగనాథన్ గారు ఐఎల్ఏ స్థాపనలో అలాగే దాని ఎర్లీ డెవలప్మెంటల్ ఎఫర్ట్స్లో కూడా చాలా కీలక పాత్ర పోషించాడు. ఈ సంస్థ యొక్క ప్రాథమిక సూత్రాల వెనుక ఉన్న గైడింగ్ ఫోర్స్ ఎవరయ్యా అంటే అది ఎస్ఆర్ రంగనాథనే. ఇక నెక్స్ట్ పర్సన్ వచ్చేసి ఎంఓ థామస్. అసలు ఈ సంస్థను సెప్టెంబర్ పదమూడు పంతొమ్మిది వందల ముప్పై మూడున స్థాపించిన ఘనత ఈ ఎంఓ థామస్కే దక్కుతుంది. ఈయన ఐఎల్ఏకి మొట్టమొదటి ప్రెసిడెంట్గా పనిచేశాడు. ఈ ఇద్దరు వ్యక్తులు ఈ ఐఎల్ఏ స్థాపనలో కీలక పాత్ర పోషించారు. వీరి పేర్లను గుర్తుంచుకోండి. గోల్డెన్ పీరియడ్, స్వర్ణయుగం. ఐఎల్ఏలో ఒక పీరియడ్ని, ఐఎల్ఏ ఏర్పడిన తర్వాత ఒక పర్టికులర్ కాలాన్ని స్వర్ణయుగంగా, గోల్డెన్ పీరియడ్గా పిలుస్తారు. అదేంటంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ త్రీ వరకు ఉన్నటువంటి ఈ ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ని గోల్డెన్ పీరియడ్గా పిలుస్తారు. ఎందుకు అంటే ఈ పీరియడ్లోనే డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ గారు ఐఎల్ఏకి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈ రంగనాథన్ గారి నాయకత్వంలో ఇండియన్ లైబ్రరీషిప్కి ఒక గోల్డెన్ ఎరాగా మారింది. ఈ సమయంలో ఈ ప్రొఫెషనల్ స్టాండర్డ్స్ కానీ అలాగే ఇన్ఫ్లుయెన్స్లో కానీ ఎన్నడూ లేనంత వృద్ధి కనిపించడంతో ఈ పీరియడ్ని గోల్డెన్ పీరియడ్గా చెప్పుకుంటారు. నెక్స్ట్ ఈ ఐఎల్ఏ ఇండియన్ లైబ్రరీ అసోసియేషను యొక్క జర్నీ, దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది, ఎక్కడెక్కడికి మార్చబడిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఐఎల్ఏ ప్రధాన కార్యాలయం ఫస్ట్ ఏర్పడినప్పుడు ఇంపీరియల్ లైబ్రరీలోని, అంటే కలకత్తాలో ఉన్నటువంటి ఇంపీరియల్ లైబ్రరీలో ఏర్పాటు చేయబడింది. ఆ తర్వాత ఇది కొంతకాలానికి అంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఢిల్లీలో ఉన్నటువంటి ఢిల్లీ యూనివర్సిటీకి, యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీకి మార్చబడింది. దానికి కారణం ఏంటంటే యూనివర్సిటీలో భాగంగా ఉంటే అక్కడ ఎడ్యుకేషన్ పరంగా కానీ రీసెర్చ్ పరంగా కానీ ఈ ఐఎల్ఏకి హెల్ప్ఫుల్గా ఉంటుందని వారు భావించడమే. ఆ తర్వాత కొంతకాలానికి తిరిగి మళ్ళీ కలకత్తా కలకత్తా వెళ్ళింది ఈ ఐఎల్ఏ. తిరిగి నైన్టీన్ సెవెంటీలో వీరు శాశ్వతంగా ఢిల్లీకి తిరిగి వచ్చారు. కలకత్తా నుండి మళ్ళీ ఢిల్లీకి తిరిగి వచ్చారు. అప్పటి నుంచి ఢిల్లీనే ఐఎల్ఏ యొక్క పర్మనెంట్ హెడ్ క్వార్టర్స్గా ఉండిపోయింది. ప్రజెంట్ చూసినట్లయితే ఈ ఐఎల్ఏ ఢిల్లీలోనే ఒక రిజిస్టర్డ్ సొసైటీగా తన సంస్థని ఆపరేట్ చేస్తుంది. ఢిల్లీలోని ముఖర్జీ నగర్లో ప్రజెంట్ ఐఎల్ఏ ఉంది. ఇంకా నెక్స్ట్ చూస్తే ఐఎల్ఏ యొక్క mission and vision. Excellence in standards. భారతదేశం అంతటా లైబ్రరీషిప్ అలాగే లైబ్రరీ సర్వీసులో ఉన్నత ప్రమాణాలను నెలకొల్పడం వీరి ప్రైమరీ ఫోకస్. నెక్స్ట్ దేశవ్యాప్తంగా గ్రంథాలయ ఉద్యమాన్ని, లైబ్రరీ మూమెంట్ని ముందుకు నడిపించడం వీరి ప్రైమరీ మిషన్లో భాగం. ఇక వృత్తిపరమైన అభివృద్ధి, ప్రొఫెషనల్ డెవలప్మెంట్ సంగతి చూస్తే ఐఎల్ఏ ప్రధానంగా ఎడ్యుకేషన్ పైన దృష్టి పెట్టింది. లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్లో నాణ్యమైన శిక్షణ, ట్రైనింగ్, అలాగే ఎడ్యుకేషన్ ప్రోత్సహించడం దీని ప్రధాన ఉద్దేశం. ఇక నెక్స్ట్ రీసెర్చ్ ప్రోగ్రామ్స్. ఈ లైబ్రరీ సైన్స్ రంగంలో పరిశోధనా కార్యక్రమాలను అలాగే స్కాలర్లీ ఎంక్వైరీని అంటే విద్యాపరమైన అన్వేషణని పెంపొందించడం వీరి తర్వాతి ఫోకస్. తర్వాత ప్రొఫెషనల్ గ్రోత్, వృత్తిపరమైన విద్య, ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ యొక్క అప్లిఫ్ట్మెంట్ కోసం అలాగే క్యాడర్ బేస్డ్ స్టేటస్ని మెరుగుపరచడం కోసం ఐఎల్ఏ నిరంతరం కృషి చేస్తూనే ఉంది. నెక్స్ట్ స్టాండర్డ్స్, లెజిస్లేషను అలాగే ప్రొఫెషనల్ స్టేటస్ గురించి చూద్దాం. ఐఎల్ఏ వృత్తిపరంగా ఎంత శక్తివంతమైందో ఈ ఐఎల్ఏ చేసినటువంటి పనులు చూస్తే మనకు అర్థమవుతుంది. ఫస్ట్ అందులో standards development. Library science management కోసం స్టాండర్డ్స్ని, నామ్స్ని అలాగే గైడ్లైన్స్ని రూపొందించడంలో ఐఎల్ఏ ప్రధాన పాత్ర పోషించింది. లెజిస్లేటివ్ అడ్వకసీ, అంటే పబ్లిక్ లైబ్రరీ సేవలను బలోపేతం చేయడానికి, అలాగే గ్రంథాలయ చట్టాలను రూపొందించడంలో ఇది ఒక న్యాయవాది పాత్ర పోషిస్తుంది, అలాగే పోషించింది కూడా. ఇక స్టేటస్ ఎన్హాన్స్మెంట్ అంటే లైబ్రరీ ప్రొఫెషనల్స్ యొక్క వాళ్ళ శాలరీ గ్రేడ్లను పెంచడం, సర్వీస్ కండిషన్స్ని ఇంప్రూవ్ చేయడం, ప్రొఫెషనల్గా వారికి ఒక రికగ్నిషన్ అందించడం కోసం ఐఎల్ఏ పోరాడింది, అలాగే నిరంతరం పోరాడుతూనే ఉంటుంది. ఇక ఐఎల్ఏ నిర్వహించేటువంటి వార్షిక సమావేశాలు, అలాగే కంటిన్యూయింగ్ ఎడ్యుకేషన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నాలెడ్జ్ షేరింగ్లో, స్కిల్ డెవలప్మెంట్లో ఐఎల్ఏ పాత్ర చాలా కీలకం. ఆల్ ఇండియా లైబ్రరీ కాన్ఫరెన్స్ ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లైబ్రరీ సైన్స్ ప్రొఫెషనల్స్ అందరూ పాల్గొనే ఫ్లాగ్షిప్ గ్యాదరింగ్ ప్రోగ్రామ్ ఇది. ఇక నెక్స్ట్ స్టడీ సర్కిల్ మీటింగ్స్. ఢిల్లీలో ప్రతి నెల టెక్నికల్ సబ్జెక్ట్స్ గురించి, ఎమర్జింగ్ ట్రెండ్స్ గురించి చర్చించడానికి ఈ సమావేశాలు నిర్వహిస్తుంటారు. ఆ తర్వాత ప్రొఫెషనల్ వర్క్షాప్స్, లైబ్రరీ సైన్స్లో కంప్యూటర్ అప్లికేషన్స్ని ఎలా ఉపయోగించాలి, అలాగే ఇతర ముఖ్యమైన అంశాలపై కంటిన్యూయింగ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ను ఐఎల్ఏ నిర్వహిస్తుంది. ఆ తర్వాత చూసినట్లయితే కన్సల్టెన్సీ సర్వీసెస్, అలాగే ఐఎల్ఏ పాల్గొన్నటువంటి లేదా ఏర్పాటు చేసినటువంటి మేజర్ ప్రాజెక్ట్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఐఎల్ఏ అనేది కేవలం చర్చలకి, డిస్కషన్స్కి లేకపోతే మాట్లాడడానికి పరిమితం కాలేదు. ప్రాక్టికల్గా కూడా ఎన్నో సర్వీసెస్ అందించింది లైబ్రరీ సైన్స్ రంగానికి భారతదేశంలో. ముఖ్యంగా అందులో కొన్ని చూసినట్లయితే key consultancy work, L B S National Academy of Administration, అలాగే I G N C A Indira Gandhi National Centre for the Arts వంటి ప్రభుత్వ రంగ సంస్థలకు ఇది సాంకేతిక నైపుణ్యాన్ని, టెక్నికల్ ఎక్స్పర్టైజ్ని అందించింది. అలాగే ఇది నలంద డేటాబేస్, ఐఎల్ఏ రూపొందించిన ముఖ్యమైన ప్రాజెక్టులో ఒకటి ఈ నలంద డేటాబేస్. ఇది భారతదేశంలో గ్రంథాలయాల యొక్క సమగ్ర డేటాబేసు. ఇది ఒక ల్యాండ్ మార్క్ రిసోర్సెస్గా మనం భావించవచ్చు. ఈ ఐఎల్ఏ అనేది వృత్తిపరమైన హక్కుల కోసం ఎలా పోరాడుతుందో తెలుసుకుందాం. లైబ్రరీ లెజిస్లేషన్, రాష్ట్ర ప్రభుత్వాలకు గ్రంథాలయ చట్టాల అమలు చేయడం కోసం నిరంతరం పిటిషన్లు పంపుతూనే ఉంటుంది. లైబ్రరీకి సంబంధించి చట్టాలను రూపొందించడంలో కానీ, గైడ్లైన్స్ అందించడం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకునే విధంగా ఇది పోరాడుతుంది. తర్వాత లైబ్రరీ సైన్స్ రంగంలో ఉన్నటువంటి ప్రొఫెషనల్స్కి సర్వీస్ కండిషన్స్ కోసం ప్రభుత్వంతో, అలాగే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి సంస్థలతో, యూజీసీతో నిరంతరం పోరాడుతూనే ఉంటుంది. ఈ లైబ్రరీ సైన్స్ ప్రొఫెషనల్స్ కోసం మెరుగైన జీతం అంటే బెటర్ పే స్కేల్స్ కోసం, అలాగే వాళ్ళ సర్వీస్ కండిషన్స్ ఇంప్రూవ్మెంట్ కోసం, వాళ్ళ ప్రొఫెషనల్ స్టేటస్ కోసం నిరంతరం ప్రయత్నించింది. తర్వాత నేషనల్ పాలసీ, National policy and library and information system యొక్క ప్రక్రియను కూడా ఈ ఇండియన్ లైబ్రరీ అసోసియేషనే ప్రారంభించింది. ఇక ఐఎల్ఏ యొక్క ఫ్లాగ్షిప్ పబ్లికేషన్స్ అంటే ప్రధానమైనటువంటి ప్రచురణల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Journal of Indian Library Association, ఇది ఐఎల్ఏ యొక్క త్రైమాసిక అంటే త్రీ మంత్స్కి ఒకసారి ప్రచురింపబడే పబ్లికేషను, అధికారిక జర్నల్ ఇది. స్కాలర్లీ ఆర్టికల్స్ ప్రచురించడానికి ప్రచురించడానికి ఇదే ప్రధాన వేదిక. దీన్ని మొదట్లో ఐఎల్ఏ బులెటిన్ అని పిలిచేవాళ్ళు. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్రారంభించబడింది. ముఖ్యంగా ఇది పరిశోధన సమాచారాన్ని అందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. లైబ్రరీ సైన్స్ ప్రొఫెషనల్స్ అందరూ కూడా తప్పకుండా చదవాల్సినటువంటి ఎసెన్షియల్ మెటీరియల్ ఇది. ఐఎల్ఏ ప్రచురించేటువంటి న్యూస్ అండ్ హిస్టారికల్ పబ్లికేషన్స్ గురించి తెలుసుకుందాం. ఈ ఐఎల్ఏ జిల్లాతో పాటు అంటే Journal of Indian Library Association జర్నల్తో పాటు ఇంకా కొన్ని పత్రికల్ని పబ్లిష్ చేస్తుంది. అందులో ముఖ్యంగా చెప్పుకోదగింది ఐఎల్ఏ న్యూస్ లెటర్. ఇది మంత్లీ పబ్లికేషను, ప్రతి నెల వచ్చే ప్రచురణ అన్నమాట. ఐఎల్ఏ యొక్క యాక్టివిటీసు అలాగే లైబ్రరీ సైన్స్ సంబంధించినటువంటి ప్రొఫెషనల్ అప్డేట్స్ గురించి ఇందులో ఉంటుంది. ఆ తర్వాత ఏబీ జిల్లా, ఇది ఒక చారిత్రక ప్రచురణ అనమాట. దీన్ని కూడా క్వార్టర్లీ ప్రచురించేవాళ్ళు. ఇది నైన్టీన్ ఫార్టీ నైన్ నుంచి ఫిఫ్టీ ఫోర్ వరకు, నైన్టీన్ ఫార్టీ నైన్ నుండి ఫిఫ్టీ ఫోర్ వరకే వచ్చింది. ఇందులో మూడు విభాగాలు ఉండేవి. వాటిలో ఆనల్స్, బులెటిన్, అలాగే గ్రంథాలయాన్ని. ఇది ప్రస్తుతం డిస్కంటిన్యూ చేయబడింది. ఇక నెక్స్ట్ కాన్ఫరెన్స్ ప్రొసీడింగ్స్ అలాగే డైరెక్టరీల గురించి. డాక్యుమెంటేషన్ మరియు నెట్వర్కింగ్ల కోసం కొన్ని ముఖ్యమైన రిసోర్సెస్ను తయారు చేసింది. అవి చూసినట్లయితే కాన్ఫరెన్స్ ప్రొసీడింగ్స్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి ఆల్ ఇండియా లైబ్రరీ కాన్ఫరెన్స్ యొక్క ప్రొసీడింగ్స్ను ఐఎల్ఏ క్రమం తప్పకుండా ప్రచురిస్తుంది. తర్వాత ఇండియన్ లైబ్రరీ డైరెక్టరీ, ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రచురింపబడింది. భారతదేశంలోని గ్రంథాలయాల గురించి సమగ్ర సమాచారం ఇచ్చే ఒక ముఖ్యమైన రిసోర్స్ ఇది. ఐఎల్ఏ మెంబర్స్ డైరెక్టరీ, ఇది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో పబ్లిష్ అయింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లైబ్రరీ సైన్స్ ప్రొఫెషనల్స్ను అనుసంధానం చేయడానికి ఈ డైరెక్టరీ ఉపయోగపడుతుంది. ఇక National cooperation and strategic partnerships, జాతీయ సహకారం, వ్యూహాత్మక భాగస్వామ్యాల గురించి ఐఎల్ఏ ఏం చేస్తుందో తెలుసుకున్నాం. జోక్లాయి లీడర్షిప్ అంటే Joint Council of Library Associations in India, ఇది ఒక సమన్వయ పాత్రని పోషిస్తుంది. ఈ Joint Council of Library Associations of ఇండియాలో ఇది ఒక ముఖ్యంగా సమన్వయ పాత్ర, అంటే మిగతా అసోసియేషన్లతో ఒక సమన్వయ పాత్రను పోషిస్తుంది. తర్వాత అఫీషియల్ బాడీ రిప్రజెంటేషన్ అంటే దేశంలో లైబ్రరీ సైన్స్ రంగంలో రాజా రామ్మోహన్ రాయ్ లైబ్రరీ ఫౌండేషన్, అలాగే వరల్డ్లో యునెస్కో, ఇంకా ఇతర సంస్థలు లైబ్రరీ సైన్స్ రంగంలో పనిచేస్తున్నాయి. అనేక ప్రభుత్వ సంస్థలతో కలిసి అధికారిక సంస్థల పరంగా కానీ అనధికారిక సంస్థలతో కానీ ఇది వృత్తి నిపుణుల ప్రతినిధిగా ఉంటూ కోఆర్డినేషన్ పాత్రని పోషిస్తుంది. ఇక ఈ ప్రొఫెషనల్ లెవెల్లో వృత్తిపరంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర స్థాయి సంబంధాల్లో కూడా ఐఎల్ఏ ఎలా ఉందో తెలుసుకుందాం. Raja Rammohan Roy library foundation collaboration, ఇది మోడల్ పబ్లిక్ లైబ్రరీ యాక్ట్స్పై నేషనల్ సెమినార్ నిర్వహించడానికి ఐఎల్ఏ ఈ రాజా రామ్మోహన్ రాయ్ లైబ్రరీ ఫౌండేషన్తో కలిసి పనిచేసింది. అలాగే ప్రొఫెషనల్ సినర్జీ ఐఏఎస్ఎల్ఐసితో కలిసి, అలాగే వివిధ స్టేట్ లైబ్రరీ అసోసియేషన్స్తో కలిసి ఐఎల్ఏ అద్భుతమైనటువంటి పని సంబంధాలను కొనసాగిస్తుంది. ఈ ఐఏఎస్ఎల్ఐసి అనేది కూడా లైబ్రరీ సైన్స్ రంగంలో ఒక ముఖ్యమైన సంస్థ అనేది మనకు తెలుసు. అంతర్జాతీయ సభ్యత్వం అలాగే గుర్తింపు గురించి, గ్లోబల్ మెంబర్షిప్ అండ్ రికగ్నిషన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఐఎల్ఏ కేవలం దేశానికే పరిమితం కాలేదు, ప్రపంచ స్థాయిలో కూడా దీనికి గుర్తింపు ఉంది. అందులో ఇంటర్నేషనల్ అఫిలియేషన్స్ చూస్తే ఐఎల్ఏ పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి ఇఫ్లాలో ఇంటర్నేషనల్ ఫెడరేషన్ ఆఫ్ లైబ్రరీ అసోసియేషన్లో సభ్యురాలుగా ఉంది. అలాగే ఇది కోమ్లా కామన్వెల్త్ లైబ్రరీ అసోసియేషన్లో కూడా సభ్యత్వం కలిగి ఉంది. నెక్స్ట్ ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి లైబ్రరీ డిస్కోర్స్లలో కూడా ఐఎల్ఏ చురుగ్గా పాల్గొంటుంది. అలాగే ఐఎల్ఏ అనేది అంతర్జాతీయ కార్యక్రమాలకు కూడా ఆతిథ్యం ఇస్తుంది. భారతదేశంలో ఐఎల్ఏ నిర్వహించినటువంటి ముఖ్యమైన అంతర్జాతీయ కార్యక్రమాలని ఇప్పుడు ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రంగనాథన్ ఫిలాసఫీపై అంతర్జాతీయ కాన్ఫరెన్స్ నిర్వహించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే ఇఫ్లా యూఏపీ రీజనల్ సెమినార్ను, అంటే యూనివర్సల్ అవైలబిలిటీ ఆఫ్ పబ్లికేషన్స్పై రీజనల్ సెమినార్ను కూడా నిర్వహించింది. నైన్టీన్ నైంటీ టూలో ప్రతిష్టాత్మకమైనటువంటి ఇఫ్లా జనరల్ కాన్ఫరెన్స్ను ఐఎల్ఏ ఢిల్లీలో నిర్వహించింది. ఇది చాలా పెద్ద విషయం, మైల్ స్టోన్ ఈవెంట్గా మనం చెప్పుకోవచ్చు. తర్వాత యునెస్కో ప్రాజెక్టులు, అలాగే ఈ ట్రాన్స్లేషన్ లెగసీ, యునెస్కోతో ఐఎల్ఏ చేసిన భాగస్వామ్యం గురించి మనం ఒకసారి చూసినట్లయితే రెండరింగ్ ఆఫ్ ఏషియన్ నేమ్స్ అనే ప్రాజెక్ట్ను ఐఎల్ఏ విజయవంతంగా పూర్తి చేసింది. అలాగే డైరెక్టరీ ఆఫ్ ఏషియన్ పీరియాడికల్స్ను ఐఎల్ఏ కంపైల్డ్ చేసింది, అంటే సంకలనం చేసింది. ఇక ట్రాన్స్లేషన్ లెగసీ పరంగా చూస్తే ఐఎల్ఏ యునెస్కో పబ్లిక్ లైబ్రరీ మేనిఫెస్టోను సుమారు పదిహేను భారతీయ భాషల్లోకి అనువదించింది. దీని ద్వారా ఇది ముఖ్యమైన మెసేజ్ను దేశవ్యాప్తంగా ప్రజలకి చేర్చడానికి ప్రయత్నించింది. అలాగే రెండు వేల ఎనిమిదిలో ఐఎల్ఏ తన డెబ్బై ఐదవ వార్షికోత్సవాన్ని కూడా ఒక అంతర్జాతీయ కాన్ఫరెన్స్తో జరుపుకుంది. ఇక ఐఎల్ఏ ఇచ్చేటువంటి అవార్డ్స్ గురించి తెలుసుకుందాం. ఈ లైబ్రరీ సైన్స్ రంగంలో లైబ్రరీ ప్రొఫెషనల్స్ని గుర్తించడానికి ఐఎల్ఏ కొన్ని అవార్డులను ఇస్తుంది. అందులో చెప్పుకోదగ్గవి ఐఎల్ఏ కౌలా అవార్డు. ఇది భారతదేశంలో బెస్ట్ లైబ్రరీని గుర్తించడానికి ఈ అవార్డుని ఇస్తారు. అలాగే తర్వాత ఐఎల్ఏ డాక్టర్ ఎల్ఎం పద్య అవార్డు, ఉత్తమ యూనివర్సిటీ లైబ్రరీ అంటే బెస్ట్ యూనివర్సిటీ లైబ్రరీని గౌరవించడానికి ఈ అవార్డుని ఇస్తారు. సాధారణంగా ఈ అవార్డులన్నీ కూడా ఎండోమెంట్ ఫండ్స్ ద్వారా ఏర్పాటు చేయబడ్డాయి. అలాగే పరిశోధన మరియు విద్యార్థుల్ని అంటే ఐఎల్ఏ విద్యార్థుల్ని గుర్తించడానికి, అలాగే పరిశోధన రంగంలోని విద్యార్థులను గుర్తించడానికి కొన్ని అవార్డులను ఇస్తుంది. అందులో చెప్పుకోదగ్గ అవార్డులు పివి వర్గీస్ ప్రైజ్, జిలా అంటే జర్నల్ ఆఫ్ ఇండియన్ లైబ్రరీ అసోసియేషన్లో ప్రచురింపబడినటువంటి బెస్ట్ ఆర్టికల్కు ఈ బహుమతిని ఇస్తారు. అలాగే అబ్బూరి షియాలి రీసెర్చ్ అవార్డు, ఇది లైబ్రరీ సైన్స్ రంగంలో అత్యుత్తమ పరిశోధన సహకారాన్ని, అవుట్ స్టాండింగ్ రీసెర్చ్ కాంట్రిబ్యూషన్ అనమాట ఇచ్చిన వాళ్ళకి గుర్తించడానికి, వాళ్ళని గుర్తించడానికి ఈ అవార్డుని ఇస్తారు. అలాగే స్టూడెంట్ ఫెలోషిప్స్, వేదనాయకి ఫెలోషిప్, అలాగే డాక్టర్ ఉమాపతి ఫెలోషిప్స్ వంటివి లైబ్రరీ సైన్స్ విద్యార్థులకు ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి ఈ ఐఎల్ఏ ఇస్తుంది. ఇక ఐఎల్ఏ యొక్క ఇంపాక్ట్ ఒకసారి చూస్తే, వాళ్ళ కీ అచీవ్మెంట్ చూస్తే నైంటీ ఇయర్స్ ఆఫ్ సర్వీస్ అంటే పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి ప్రారంభమై తొంభై సంవత్సరాలకు పైగా ఐఎల్ఏ ఇండియన్ లైబ్రేరియన్షిప్ని తీర్చిదిద్దుతుంది. అలాగే దేశవ్యాప్తంగా యునెస్కో మేనిఫెస్టోను పదిహేను భాషల్లోకి అనువదించి దేశానికి ఈ యునెస్కో మేనిఫెస్టోని చేర్చగలిగింది. అలాగే పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇఫ్లా కాన్ఫరెన్స్ ద్వారా, అంటే ఢిల్లీలో నిర్వహించినటువంటి ఇఫ్లా కాన్ఫరెన్స్ నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. అంతర్జాతీయంగా ఐఎల్ఏ యొక్క సామర్థ్యాన్ని ఇది నిరూపించింది. ఇక ఐఎల్ఏ వారసత్వం గురించి చూసుకున్నట్లయితే చివరిగా ఐఎల్ఏ మనకు అందించినటువంటి కొన్ని విషయాలు ఒకసారి మళ్ళీ చూస్తే, దేశవ్యాప్తంగా వృత్తిపరమైనటువంటి ప్రమాణాలను అంటే ప్రొఫెషనల్ స్టాండర్డ్స్ నెలకొల్పింది. అలాగే లైబ్రరీ లెజిస్లేషన్ అడ్వకసీలో పయనీర్గా నిలిచింది అని చెప్పొచ్చు. అంతర్జాతీయ సహకారాన్ని పెంపొందించింది. లైబ్రరీ సైన్స్ రంగంలో ఎడ్యుకేషన్ను అలాగే రీసెర్చ్ను సమర్థించింది. కంటిన్యూయింగ్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ను ఇది ప్రోత్సహించింది. ఇక ఫైనల్గా ఇండియన్ లైబ్రరీ అసోసియేషన్కి సంబంధించి ఒక్కసారి చూసినట్లయితే పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఐఎల్ఏ స్థాపన అనేది ఒక చారిత్రకంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఈ ఇండియన్ లైబ్రరీ అసోసియేషన్ స్థాపించిన దగ్గర నుండి నేటి వరకు దీని లీడర్షిప్పు, లైబ్రరీషిప్ను ముందుకు తీసుకెళ్లడంలో అలాగే ప్రొఫెషనల్ ఎక్సలెన్స్ను పెంపొందించడంలో ఈ లైబ్రరీ అసోసియేషన్ నిరంతర కృషి చేస్తుంది. ఇది భారతదేశంలోని లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్కు ప్రధాన గళంగా నిలిచి ఉంది. ఈ సంస్థ కృషి వల్లే ఈరోజు లైబ్రరీ సైన్స్ ప్రొఫెషనల్గా మనకు ఒక గుర్తింపు, హోదా లభించాయి. సో ఇవన్నీ కూడా ఐఎల్ఏ యొక్క అన్ని విషయాలను కవర్ చేశాం మనం ఈ లెసన్లో. సో ఐఎల్ఏ గురించి మీకు క్లియర్గా అర్థమైందని భావిస్తున్నాను. మీకు ఈ క్లాస్ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా కేఎస్బి టీచింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.